శరణ్యను ఇరికించానన్న ఆనందంతో అనన్య హోటల్ నుండి బిర్యానీ ఆర్డర్ చేస్తుంది. అనన్య, కాంచన ఇద్దరూ కలిసి గదిలో కూర్చొని చికెన్ బిర్యానీ తింటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ సంతోషంగా ఎంజాయ్ చేస్తూ చికెన్ బిర్యానీ తింటూ ఉండగా అప్పుడే అక్కడికి ఆనంద వస్తుంది. ఆనంద పగలబడి నవ్వుతూ ఉంటే అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు తిన్న బిర్యానీలో విషం కలిసిందని చెప్పి ఆనంద అంటూ ఉంటే, ఇది మేము ఆర్డర్ చేసుకున్న బిర్యానీ, నేను హోటల్ నుండి ఆర్డర్ చేసిన బిర్యానీలో నువ్వెలా విషం కలుపుతావని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, శరణ్య తిన్న కేక్లో విషం ఎలా కలిసిందో ఇప్పుడు మీరు తిన్న బిర్యానీలో కూడా అలాగే విషం కలిసింది. నా కోడల్ని చావు బతుకుల మధ్యకు నెట్టావు, నిన్ను అంత ఈజీగా ఎలా వదిలేస్తాను అనుకున్నావని చెప్పి ఆనంద అనన్యతో అంటూ ఉంటుంది. ఇక ఆనంద అక్కడి నుండి వెళ్ళిపోయిన కొద్దిసేపటికే అనన్యకు కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటే, అమ్మ నాకు తల పట్టేసినట్టుగా ఉంది అని అనన్య అంటూ ఉంటుంది. నాకు కూడా అలాగే ఉంది, తలంతా ఏదో బరువుగా అనిపిస్తుంది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఆనంద అనన్య వాళ్ళతో మీరు గంటకు మించి బతకరు అని చెప్పి అంటూ ఉండడంతో ఇక అప్పుడు వాళ్ళిద్దరూ కూడా హాస్పిటల్కి పరుగులు తీస్తూ ఉంటారు. ఆటో కూడా ఆగకుండా వెళ్ళిపోవడంతో రోడ్డు మీద అలా పరుగులు తీస్తూ వాళ్ళిద్దరూ హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ బెడ్ మీద పడుకుని ఉంటారు. అప్పుడు అక్కడికి వచ్చిన నర్స్, డాక్టర్ ఇప్పుడు రారు, గంట తర్వాత వస్తారని చెప్పడంతో ఇద్దరు కూడా షాకింగ్గా ఒకరినొకరు చూసుకుంటూ గంట వరకు డాక్టర్ రాకపోతే ఆ లోపు మేము చచ్చిపోతామని చెప్పి ఎంతగానో భయపడిపోతూ ఉంటే ఆనంద అనన్యకు బుద్ధి చెప్పి ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చొని ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.